చెప్పాలా?
స్టార్ట్.
పేరు రేష్మా, మా ఇంటాయన పేరు జమీరు. నాకు ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక కూతురు. కొడుకు అనారోగ్యంతో చనిపోయినాడు. మా ఇంటాయన బెల్లార్ పని చేసుకొని కూలి చేసుకొని బతుక్కుంటా అంటే ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి పైల్స్ అని చెప్పి చూపించుకుంటా ఉన్నాము. పైల్స్ మళ్ళీ డాక్టర్లు పరీక్షలు చేసి రెక్టల్ క్యాన్సర్ అని చెప్పి చెప్పినారు. రెక్టల్ క్యాన్సర్కి మేము బసవతారకం హాస్పిటల్లో పోయి చూపించుకున్నాము. ఒకటిన్నర నెలల నుంచి రేడియేషన్ పెట్టినారు. ఇప్పుడు ఆపరేషన్కి రమ్మని చెప్పినారు. ఆపరేషన్కి ఒక ఐదు లక్షలు అవుతుందని చెప్పి చెప్పినారు. అందుకోసము మా దగ్గర ఆపరేషన్కి డబ్బులు లేక దాతల్ని మేము సహాయం కోరుతున్నాము. ఎవరైనా కానీ దాతలు మాకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము. మాది మన్పల్లి రోడ్ దగ్గర మాది. అంతేనా?
నా పేరు జమీలు. నేను కూలి పని చేస్తా అంటే నాకు రొట్టెల క్యాన్సర్ క్యాన్సర్ వచ్చింది. అంటే పనికి కూడా పోలేకపోతున్నాను, కూర్చోలేకపోతున్నాను, బాత్రూమ్ పోలేకపోతున్నాను, నొప్పి ఎక్కువ ఉంది. డాక్టర్ క్యా ఆపరేషన్ చేయాలని చెప్పినారు. ఆపరేషన్ చేస్తే బతుకుతారు, బతకరని చెప్పినారు. ఎవరు దాతలు ఉంటే సాయం చేయాలని కోరుకుంటున్నాను. డాక్టర్లు వచ్చి ఐదు లక్షలు తెమ్మని చెప్పినారు. నాకు దగ్గర డబ్బులు లేవు. నేను దాతలు సాయం చేయమంటే మా భార్య అయితే కూలి పని చేసి ఇప్పుడు నాకు సాగుతుంది. పనికి కూడా పోయేయట్లేదు, కూర్చోలేను, నిలబడలేను, నొప్పి ఎక్కువ.